అంటే ఆహ్, మ్యామ్ న్యాచురల్ పీరియడ్స్ అంటే రెగ్యులర్ పీరియడ్స్ అనంటే ఏ డేట్ ను అంటే ఏ డే నుండి ఏ డే లోపు వస్తే నార్మల్‌గా పీరియడ్స్ అని కౌంట్ చేయొచ్చు మనం. అంటే ఫార్టీ డేసా, ఫార్టీ ఫైవ్ డేస్ లోపా అలా.
జ జన్ జనరల్‌గా సైకిల్ పీరియడ్స్ అనేది మనకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజులు అనేది రెగ్యులర్ సైకిల్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఇది ఇలా రెగ్యులర్ సైకిల్ ఉంటే వీళ్ళకి ఫ్యూచర్‌లో కూడా fertility సమస్యలు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎవరికైతే ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటే ముప్పై ఐదు రోజులు, నలభై లేదా నలభై ఐదు రోజులు ఇలా దీన్ని డిలేడ్ పీరియడ్ కింద కన్సిడర్ చేస్తాం.
హ్మ్. ఓకే.
కొంతమందిలో మూడు నెలలకు ఒకసారి పీరియడ్ వస్తుంది.
హ్మ్.
కొంతమందిలో ఆరు నెలలకు ఒకసారి పీరియడ్ వస్తుంది. ఇలా ఉంటే కంపల్సరీ డాక్టర్‌ని కన్సల్ట్ చేయాలి. ఎందుకంటే ఒక పీసీఓడీనే కాదు, వేరే అదర్ హార్మోనల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ కానీ, లేకపోతే కొంతమందిలో ప్రొలాక్టిన్ హార్మోన్ కానీ ఇటువంటివి ఏమైనా ఎక్కువైనా కూడా పీరియడ్స్ అనేవి డిలే అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
So కాబట్టి పీరియడ్ డిలే అవుతుంటే కొన్నిసార్లు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందా, షుగర్ ఏమన్నా ఉందా అని కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది.
okay. హ్మ్.
సో కాబట్టి పీరియడ్ డిలే అవ్వడానికి ఒబెసిటీ కూడా ఒక కారణం.
ఓకే. హ్మ్.
సో అలానే మన లైఫ్ స్టైల్, దీన్ని మెయిన్ లైఫ్ స్టైల్ అంటూ ఉంటాం.
హ్మ్.
అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి స్ట్రెస్, నిద్ర లేకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, సరైన వాటర్ తీసుకోకపోవడం అండ్ మన ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, లైఫ్ స్టైల్ ఇవన్నీ కూడా మనం సరైన విధంగా కనుక మెయింటైన్ చేసుకోగలిగితే అప్పుడు మెడిసిన్స్ న్యాచురల్గానే వీళ్ళకి సెట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ పీరియడ్ రావడానికి మెడిసిన్స్ వాడడం అనేది అది హార్మోన్ పిల్స్ తీసుకోవడం లాంటిది. So అది అంత సేఫ్ కాదు.
okay.
అండ్ హోమియోపతిలో పీరియడ్ని రెగ్యులేట్ చేయడానికి చాలా మంచి మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఎటువంటి హార్మోన్స్ కూడా మనం యూజ్ చేయము, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
ఓకే. ఆహ్, మ్యామ్ పీసీఓడీ, పీసీఓఎస్‌ని రివర్స్ చేసుకోవచ్చా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా అంటే పీసీఓడి, పీసీఓఎస్ ఇవి ఎవరికైతే ఉన్నాయో ఫస్ట్ వీళ్ళు ఒబెసిటీని కంట్రోల్ చేసుకోవాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి, అలానే మనకి వాటర్ ఇంటేక్ పెంచాలి అండ్ మనం తీసుకునే డైట్ అంటే పోషకాహారాలు ఎక్కువ ఉండేవి తీసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అలానే డ్రై ఫ్రూట్స్, ఖర్జూరము, బాదం, ఆల్మండ్స్, వాల్నట్స్ ఇలాంటివి కనుక ఎక్కువ తీసుకున్నట్టయితే చాలా వరకు మన డైట్ ద్వారా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అండ్ స్వీట్ అవాయిడ్ చేయాలి కంపల్సరీ.
ఓకే.
షుగర్ అనేది కనుక వీళ్ళు కంట్రోల్ చేసుకుంటే వీళ్ళకి ఈ కొంత ఒబెసిటీ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
అలానే లో ఫ్యాట్, ఫ్యాట్ తక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. అలానే ప్రోటీన్ ఎక్కువ, రిచ్ ప్రోటీన్ అంటే స్ప్రౌట్స్ అంటాం, మొలకెత్తిన గింజలు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే కనుక ఈజీగా కంట్రోల్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
అండ్ అంతేకాదు ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు తగ్గింది, నార్మల్ అయింది పీరియడ్ అని మళ్ళీ వెంటనే జంక్ ఫుడ్ తినడం చేయకూడదు.
హ్మ్. ఓకే.
అంటే లైఫ్ స్టైల్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
టైంకి sleep minimum six to eight hours sleep ఉండాలి.
హ్మ్.
అలానే వీళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించుకోవాలి. దానికి యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజ్, ప్రాణాయామ ఇలాంటివి కనుక న్యాచురల్ మెథడ్స్ కనుక వాళ్ళు చేసినట్లయితే చాలా వరకు పీసీఓడిని రివర్స్ చేసుకోవచ్చు.
హ్మ్.